హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇవాళ వీడియోలో వచ్చేసి ఒక యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఈరోజు ఈ వీడియోలో నేను ఇంట్లోనే చాలా ఈజీగా ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా amudamని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. సో ఈ amudamని ఎందుకు యూజ్ చేస్తారనేది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. మళ్ళీ ఈ వీడియోలో కూడా కంప్లీట్గా మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. సో ఈ amudam వచ్చేసి మన హెయిర్ గ్రోత్ కానీ లేదంటే ఐబ్రోస్ ఉంటాయి కదండి, ఐలాషెస్, ఐబ్రోస్ ఇట్లాంటివన్నీ కూడా చాలా పలచగా ఉంటాయి చాలా మందికి. అవన్నీ కూడా ఒత్తుగా బలంగా పెరగడానికి యూజ్ చేసుకోవచ్చు. సో రీసెంట్గా నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, amudam ఇంకా కలోంజీ సీడ్స్ పౌడర్ రెండు మిక్స్ చేసి ఐబ్రోస్కి ఐలాషెస్కి అప్లై చేసుకుంటే థిన్గా పెరుగుతాయి అండ్ బ్లాక్ కలర్లో కూడా అవుతాయి అని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ట్రై చేసే వాళ్ళు ట్రై చేస్తున్నారు, రిజల్ట్ బాగుందని కూడా పెడుతున్నారు. Thank you so much అండి ట్రై చేసినందుకు. అయితే ఇలా ట్రై చేసే వాళ్ళు కొంతమంది కామెంట్ పెట్టారండి, amudam అనేది బయటదైతే కొంచెం కెమికల్ ఉంటుందేమో, న్యాచురల్గా ఇంట్లో ఏమన్నా యూజ్ చేయొచ్చా అని. amudamకి తప్ప వేరేది ఏది కూడా మనం యూజ్ చేసినా అంత రిజల్ట్ ఉండదండి. అందుకని చెప్పేసి సో amudam అనేది మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. మన హెయిర్ గ్రోత్కి కానీ హెల్త్కి కానీ ఐబ్రోస్కి ఐలాషెస్కి హెయిర్ అనేది చాలా గ్రోత్ పెంచుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో మళ్ళీ మీరు ఆ ప్లేస్లో వేరేది వాడారనుకోండి అసలు సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి కంపల్సరీ amudam అనేది ఉండాలి. అయితే amudam అనేది మనం న్యాచురల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేదే ఇవాళ మన వీడియో. అయితే చాలా మందికి ఏంటంటే బయట ఆన్లైన్లో తీసుకునేవి అందరికీ సెట్ అవ్వవు అనమాట. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా amudam సీడ్స్ అంటే గింజలు ఉంటాయి కదా, వాటితోటి ఈరోజు వీడియోలో నేను amudam అనేది ప్రిపేర్ చేసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మనం ఈ amudam నూనె గురించి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నమాట. సో వీడియో చేస్తూ చూపిస్తూ మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, దీని బెనిఫిట్స్ ఏంటి, ఎలా యూజ్ చేసుకుంటే మనకి మంచి యూజెస్ ఉంటాయి అనేది మీ అందరితోటి షేర్ చేసుకుంటా. ఓకేనా? వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి, మీ అందరికీ చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓకేనా? మరి లేట్ చేయకుండా చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను amudamని ప్రిపేర్ చేసుకోవడం కోసం సీడ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకున్నా. మనకి ఆయుర్వేదం షాప్లో కూడా ఉంటాయి. ఆయుర్వేదం షాప్లో కంటే కూడా మనకి ఆన్లైన్లో చాలా ఈజీగా వస్తాయి అనమాట. ఎందుకంటే షాప్లో ఎక్కడో ఉంటాయి కదా, మనం వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది. ఆన్లైన్లో అనుకోండి మనకి ఈజీగా మనం తీసుకోవచ్చు అనమాట. ఎక్కువ కాస్ట్ కూడా ఏముండవు, కాస్ట్ కూడా చెప్తాను మీకు. సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇదైతే నేను మీషోలో తీసుకున్నా అండి. మీషోలో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటాయి, ఇంకా అమెజాన్లో కూడా ఉంటాయి అన్నమాట ఈ amudam సీడ్స్ అనేవి. సో Castor సీడ్స్ అంటారు వీటిని.
ఇది వచ్చి కూడా 3-4 డేస్ అవుతుందండి, వీడియో చేయడానికి అవ్వట్లేదు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి చేసేవి. సో ప్రతి ఒక్కటి మీకు వివరంగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఆన్లైన్లో తెప్పించి మరీ చూపిస్తున్నా. ఇంతకుముందు నేను తయారు చేసుకున్న ఆయిల్ కూడా ఉందన్నమాట, ప్రిపేర్ చేసుకుంది. సో ఇదేంటంటే మీకు చూపించడం కోసం. చాలా రిజల్ట్ ఉంటుందండి amudam వల్ల మనకి. ఇది మనకి కొత్త ఏం కాదు, ఇంతకుముందు మన అమ్మమ్మలు ఎక్కువగా వాడింది ఈ amudam, వాళ్ళు ప్రిపేర్ చేసుకునే వాళ్ళు అనమాట. పిల్లలకి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. పిల్లలకి ఎలా అంటే వాళ్ళకి 6 మంత్స్ వరకు మోషన్స్ ఫ్రీగా అవ్వవు కదా, అందుకని ఆముదంని ఒక చుక్క పాలల్లో వేసి వాళ్ళకి తాపించేవాళ్ళు అనమాట. ఇంకా ఏంటంటే బాడీ మసాజ్ లాగా కూడా యూజ్ చేసేవాళ్ళు. ఇంకా మాడ చలవగా ఉండడం కోసం, అంటే చిన్నపిల్లలకి మాడ ఎక్కువగా పూడదు కదా, అట్లాంటప్పుడు ఏంటంటే ఇది amudam పెట్టడం వల్ల మనకి చలవగా ఉంటుంది అనమాట. వాళ్ళకి వేడి అనేది తగలకుండా చలవగా ఉంటుందని అప్పట్లో మన అమ్మమ్మలు ఎక్కువగా ప్రిపేర్ చేసేవాళ్ళు దీన్ని. సో అది ప్రిపేర్ చేసేవాళ్ళు. ఒకవేళ లేని వాళ్ళు ఏంటంటే బయట షాప్లో దొరికేవన్నమాట. చిట్టాముదం అంటారు, చాలా వరకు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో అది యూజ్ చేసేవాళ్ళు. చిన్న బాటిల్ ఉండేది, చిన్న బాబు బొమ్మ ఉండి చిన్న బాటిల్ ఉంటుంది చిట్టాముదం మీద. సో చూసారు కదా, మనకి అవి బయట వాటికంటే కూడా అప్పట్లో మనకి ప్యూర్గా దొరికేది amudam నూనె అనేది. ఇప్పుడు అంత ప్యూర్ ఎక్కడ ఉంటుంది చెప్పండి, మ్యాక్సిమం అన్నింటిలో కూడా కెమికల్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, ఓకేనా. సో ఇది మీరు పిల్లలకు కూడా వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. చెప్పే కదా మీకు స్టార్టింగ్లోనే హెయిర్ గ్రోత్కి, ఐలాషెస్కి, ఐబ్రోస్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట ఈ ఆయిల్ అనేది. సో చూడండి, ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి ప్యాకెట్ ఇలా ఉంటుంది. సీడ్స్ అయితే భలే బాగుంటాయండి, ఇవి ఒక రకంగా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న గుడ్లాగా ఉంటాయి. ప్లేట్లో పోస్తున్నా. ఇవన్నీ కూడా మంచిగా వచ్చాయిలేండి. ఒక్కోసారి మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఇవేంటంటే కొన్ని పాడైపోయినవి వస్తూ ఉంటాయి. ఇవైతే పర్లేదు బాగానే వచ్చాయి, నాకైతే ఒకటి కూడా పాడవ్వలేదు. ఇదిగోండి సీడ్స్ ఇలా ఉంటాయి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను నేను. ఇదిగోండి సీడ్స్ అనేవి మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఆముదపు గింజలు అనమాట ఇవి. చూస్తారు కదా, ఇవి మనకి ఒక కాయలాగా ఉంటాయి. ఆ కాయ నుంచి మనకి ఇలా గింజలు అయితే తీస్తారనమాట సపరేట్గా. వీటితోటి మనకి amudam అనేది తయారవుతుంది. ఇవైతే పిచ్చుక గుడ్లు లాగా చిన్న చిన్నగా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఇది ప్యాకెట్ వచ్చేసి 170 రూపీస్ పడిందండి సీడ్స్ వరకు. మీషోలో 500 గ్రామ్స్ వరకు వచ్చినాయి అన్నమాట. వీటిల్లో ఒక్కటి కూడా పాడైపోయిందే రాలేదు కదా. మనకేంటంటే కాస్ట్ తగ్గే కొద్దీ మనకి పాడైపోయినవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో నేనేంటంటే మంచి క్వాలిటీ తీసుకున్నా ఈ సీడ్స్ అనేవి. మనకి బయట ఆయుర్వేదం షాపుల్లో కూడా ఉంటాయండి, అక్కడ నుంచి కూడా మీరు తెచ్చుకోవచ్చు. చెప్పే కదా మీకు ఆన్లైన్లోనైతే కొంచెం ఈజీగా ఉంటుంది, చూసి తీసుకోండి. కాస్ట్ కొంచెం తక్కువగా ఉందనుకోండి సీడ్స్ అనేవి సరిగ్గా రావు, ఓకేనా. కాస్ట్ కొంచెం 170 రూపీస్ అట్లా ఉందనుకోండి మీకు సీడ్స్ కూడా కొంచెం క్వాలిటీగా మంచిగా వస్తాయి.
వీడియో చూసిన వాళ్ళకి ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఈ amudam ప్రిపేర్ అనేది కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ ఒక 10 మినిట్స్ వరకు వీడియో పట్టొచ్చు. సో లెంత్ అయిందని అయితే ఎవరు కామెంట్స్లో పెట్టకండి, ఎందుకంటే నేను స్పీడ్గా చూపించాను అనుకోండి మీకు ఏది అర్థం అవ్వదు. ఫాస్ట్గా చూపించడానికి నాకేం ఇబ్బంది లేదు, కాకపోతే ఏంటంటే మీకు అర్థం అవ్వాలి కదా, క్లియర్గా అర్థం అవుతేనే కదా మీరు నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసేది. అందుకని చెప్పేసి కొంచెం స్లోగానే ఉంటుంది అని చెప్పేసి ముందే చెప్తాను. మనకి అట్లీస్ట్ 10 to 15 minutes అయితే ఖచ్చితంగా వీడియో అయితే వెళ్తూనే ఉంటుందండి. అందుకని చెప్పేసి మీకు టైం ఉంది అనుకున్నప్పుడే వీడియోని అయితే చూసేయండి, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కాబట్టి. మళ్ళీ సగం సగం చెప్పాను అనుకోండి మీకు అర్థం అవ్వదు, నాకు చెప్పింది ఏం చెప్తాను అనేది అర్థం అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి ఓకేనా. సో మీకు టైం ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేసి మరి ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది ట్రై చేయకుండానే కామెంట్ పెడుతున్నారండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు చాలామంది బాగుంది, మాకు రిజల్ట్ బాగుందని కామెంట్ పెడుతున్నారు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇదేంటంటే మనం వాడనివి ఏవైనా ఉంటాయి కదండి, అలాంటివి పెట్టుకోండి. డైలీ వంట చేసుకొని వాడకండి, ఎందుకంటే అందులో ఉప్పు కారం అనేది కొంచెం ఉండిపోతూ ఉంటుంది, అది మనకి ఆయిల్లోకి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మళ్ళీ ఆయిల్ మనం యూజ్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొత్త గిన్నెలు కానీ లేదంటే మనం కారం అలాంటివి వండకుండా ఏవైనా ఉన్న గిన్నెలు లాంటివి ఉంటాయి కదా, వాటిలో కూడా మీరు ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కడాయిని పెట్టుకున్న తర్వాత ఈ సీడ్స్ తోటి మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకునే ముందు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే మనకి కొలత కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ముందైతే మనం గింజల్ని కొలుచుకోవాలి. ఈ కొలత మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటర్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకి ఈ కొలతతో అవసరం పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ని తీసుకొని ఈ సీడ్స్ అయితే వేసుకుంటున్నా. వాటర్ ఎంత యాడ్ చేయాలనేది నేను ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక గ్లాస్ అయ్యాయి కదా ఇలా. నెక్స్ట్ ఇవి ఒక హాఫ్ గ్లాస్ వరకే అయి ఉంటాయి. ఇదిగోండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు అయ్యాయి కదా, గ్లాసు హాఫ్ గ్లాసు. ఇలా మనం కొలత అయితే తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వీటిని వేపుకోవాలండి. ఇంతకుముందు రోజుల్లో మన అమ్మమ్మలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఏంటంటే మంగళం లాంటివి ఉంటాయి కదా, వాటిల్లో దీన్ని ప్రిపేర్ చేసేవాళ్ళంట. వీటిని ఒక 4 to 5 minutes వరకు అయితే వేయించుకోవాలండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి అన్నమాట. మళ్ళీ మనకి amudam కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకని మనము ఈ amudam ప్రిపేర్ చేయడం అనేది చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే సరిగ్గా చేయలేదనుకోండి amudam అనేది చెడిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలా వరకు ఆగదనమాట. అందుకని నేను చూపించినట్టుగా కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి, ఓకేనా. ఇవైతే వేపుతుంటే మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి, నిజంగా భలే స్మెల్ అయితే ఉంది. మళ్ళీ కొంతమంది ఏమైనా కామెంట్స్లో పెడతారేమో ఇదంతా చేసే బదులు ఒక చిన్న డబ్బా తెచ్చుకొని వాడుకోవచ్చు అని చెప్పేసి. అయితే కొంతమంది ఏంటంటే కావాలని అడిగారనమాట కామెంట్స్లో, న్యాచురల్గా మేము ఇంట్లో తయారు చేసుకుంటామని. ఏం లేదండి, జస్ట్ మనకి కొంచెం టైం పడుతుంది అంతే. చెప్పా కదా మీకు, ఒక హాఫ్ అన్ అవర్లో మనకి amudam అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనకి న్యాచురల్ కాబట్టి పిల్లలకైనా మనకైనా వాడుకున్నప్పుడు మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట, ఓకేనా. మీరు బయట ఈజీగా అయిపోతుంది అనుకున్నారనుకోండి, అందులో కెమికల్ ఉండొచ్చు కదా, అందుకని ఓకేనా.
ఇదిగోండి, ఇవైతే బాగా కాలుతున్నాయి అన్నమాట. సీడ్స్ అనేవి చల్లారిపోయినాయి కదా, ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటిని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కొన్ని కొన్ని వేసుకోవాలి. మన మిక్సీ కెపాసిటీని బట్టి వీటిని అయితే యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, లోపల ఉన్న బ్లేడ్ కంటే కాస్త పైకి వేసాను అంతే అండి. మరీ ఎక్కువగా వేసామనుకోండి ఇవి జిడ్డైపోతూ ఉంటాయి అన్నమాట నలిగేటప్పుడు, మళ్ళీ మిక్సీ సరిగ్గా తిరగగా మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, వీటిని ఇలా ఆపాపి తిప్పుతూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట మిక్సీ అనేది, ఎందుకంటే మనకి చాలా జిడ్డుగా ఉంటుంది, సరిగ్గా నలగదు. చూసారు కదా, స్పూన్ తోటి ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ మళ్ళీ కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మిగతా హాఫ్ కూడా అయిపోయింది పట్టుకోవడం. ఒకేసారి వేసామనుకోండి లోడ్ పడుతూ ఉంటుంది, మిక్సీ పాడవుతూ ఉంటుంది. అట్లా అవ్వకుండా ఉండడం కోసమే కొంచెం కొంచెం పట్టుకుంటున్నా. ఇప్పుడు ఇలా పట్టుకున్న దాంట్లో ఇంకాస్త మెత్తగా పట్టుకోవడం కోసం మిగిలింది కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఎంత మెత్తగా ఉంటే మనకి amudam అనేది అంత ఎక్కువగా ప్రిపేర్ అవుతుందండి. లోపల నుంచి మనకి ఈజీగా ప్రిపేర్ అవుతుంది, చాలా ఎక్కువగా కూడా వస్తుంది అనమాట. అందుకని oil ఇదిగో చూడండి ఎంత మెత్తగా పట్టుకున్నానో పేస్ట్ అనేది. ఇంత మెత్తగా ఉండాలండి మనకి. చెయ్యి అయితే అస్సలు పెట్టకండి, చాలా జిడ్డు అయిపోతుంది అనమాట. మిక్సీ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు లాస్ట్లో నేను చూపిస్తాను అండి. ఎందుకంటే నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేస్తే అంత తొందరగా పోదు జిడ్డు. ఓకేనా, ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపించుతా. ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇందులో మొత్తం వేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇంతకుముందు నేను వేరే వాళ్ళ దగ్గర చూసి చేశానండి, కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు నాకు. కానీ ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అనేది మీకు కరెక్ట్ క్వాంటిటీలో ఎక్కువగా వస్తుంది oil అనేది, అండ్ మీకు చాలా వరకు కూడా పాడవకుండా ఆగుతుంది అనమాట. ఎప్పుడు నేను ఇదే విధంగా చేసుకుంటా అండి. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకోవాలండి. ఉప్పు కారాలు లేకుండా మనం రైస్ వండుకునే గిన్నెలు ఉంటాయి కదా, వాటిల్లో ఒకటైతే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా తీసుకున్న గిన్నెలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా కొలత అనేది చాలా ఇంపార్టెంట్ అని. లేకపోతే మనకేంటంటే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. oil ప్రిపేర్ చేసుకోవడానికి గ్యాస్ వేస్ట్ అవుతుంది, అలానే oil కూడా చాలా తక్కువ క్వాంటిటీలో వస్తుంది. అందుకని చెప్పేసి కొలత అనేది చాలా ఇంపార్టెంట్. ఇదే గ్లాస్ తోటి మనం మెజర్ చేసుకొని సీడ్స్ తీసుకున్నాం కదా, కప్పున్నర వరకు తీసుకున్నాం కదండి గ్లాస్ తోటి. సో దాంతో మెజర్ చేసుకోవాలన్నమాట. ఇదే గ్లాస్ ఏ గిన్నె గ్లాస్ తోటి అయితే మనం కొలుచుకుంటామో దాంతో తీసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. కప్పుకి కప్పు వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు గ్లాస్ మనం సీడ్స్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ని పోసుకుంటే సరిపోతాయి. ఎక్స్ట్రాగా ఏం అవసరం లేదు. నాకు స్టార్టింగ్లో తెలియక ఎక్స్ట్రాగా వాటర్ పోసేదాన్ని అండి, అప్పట్లో సరిగ్గా తెలియదు అనమాట. అందుకని ఎక్స్ట్రాగా పోసేదాన్ని. అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. చూస్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కరెక్ట్ మెథడ్ తెలుసుకొని మీ అందరికీ ఈ వీడియోలోనైతే షేర్ చేస్తున్నాను. ఇక నేను తర్వాత తెలుసుకున్న ప్రాసెస్లోనే ఎప్పుడు చేసినా అదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నా. మళ్ళీ ఒక హాఫ్ కప్పు మనకి అయినాయి కదా సీడ్స్ అనేవి, అందుకోసం మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ అనమాట. చూసారు కదా, చూడండి సరిపోతాయి అనమాట మనకి. ఈ పేస్ట్కి కరెక్ట్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని మనం వాటర్ అనేవి పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకున్న వాటర్ గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకున్నా. మీకు ఇప్పుడు ఇవి బాగా మరిగేటప్పుడు మనం ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ మరుగుతున్నాయి కదా, ఇందులో నుంచి కొన్ని వాటర్ని సపరేట్గా తీసుకుందామండి. ఇవి ఎందుకంటే మనకి మిక్సీ జార్ క్లీన్ చేసుకోవడం కోసం అనమాట. బాగా జిడ్డైపోయి ఉంది కదా జార్ అనేది, దాన్ని క్లీన్ చేసుకోవడం కొద్దిగా వాటర్. ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని, amudam పేస్ట్ని ఇందుట్లో వేసుకోవాలి. చూసారు కదా, కంప్లీట్గా ఈ పేస్ట్ అంతా అందుట్లో వేసుకోవాలి వేడి నీళ్ళల్లో. ఇలా స్పూన్ పెట్టి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్ పెట్టి, వుడెన్ స్పూన్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి క్లీన్ చేసి అదే కలుపుకోవచ్చు. ఇదైతే ఉడకడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది ఉడికేటప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఎందుకంటే చిందులు పడతా ఉంటాయి అన్నమాట ఇవి ఉడికేటప్పుడు. అదంతా మళ్ళీ స్టవ్ అంతా అయిపోతూ ఉంటుంది, జిడ్డు అయిపోతూ ఉంటుంది. అందుకని మూత పెట్టేసి ఉడికించుకుందాం. amudam అంతా కూడా రెడీ అవ్వడానికి అయితే వచ్చేసిందండి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి 25 మినిట్స్ టైం పట్టింది అనమాట నాకు. చూస్తున్నారు కదా, ఇది కొంచెం టైమే పడుతుంది, ఎందుకు ఎవరు కూడా కంగారు పడకండి. ఎందుకంటే ఇది మనకి నెయ్యి కాచుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఫస్ట్ విరిగిపోయినట్టుగా ఉన్న తర్వాత మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది. చూడండి, లేయర్ పైన లేయర్ మొత్తం కూడా ఆయిలే. చూసారు కదా, ఇదిగోండి, మీరు ఇక్కడ గమనిస్తే మీకు అర్థమవుతుంది కదండి amudam అనేది ఎలా మనకి పైకి తేలిందో. ఈ పై లేయర్ మొత్తం కూడా ఆముదమే అన్నమాట. ఇదిగోండి, ఇది ప్యూర్ మనకి amudam అనమాట. చూస్తున్నారు కదా ఎంత ప్యూర్గా ఉందో. ఎవరు కూడా కంగారు పడకండి, అంటే amudam సరిగా వస్తుందో రాదో అని కంగారు పడకండి. కొంచెం లేటే అవుతుంది ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. తర్వాత అయినా మనకి amudam అనేది రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కాస్త కంగారు పడిపోతూ ఉంటారు కదా, అందుకని. అయితే ఓన్లీ ఇలా తీసుకుంటే మనకి కొంచెమే కలెక్ట్ అవుతుంది అనమాట ఆముదము ఉంటుందండి. నేను చూపిస్తాను మీకు ఎక్కువ మనకి క్వాంటిటీలో ఎలా వస్తుంది అనేది. ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసే ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతూ ఉంటుంది అనమాట, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకోవాలండి. మనకి రెడీ అయిపోయిన ఈ ఆయిల్ మొత్తం కూడా ఈ గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పైన ఒక లేయర్ లాంటిది మనకి వస్తూ ఉంటుంది oil.
ఇంక ఇలా స్ట్రెయినర్ కంటే కూడా మనకి ఏదైనా కాటన్ క్లాత్ ఉందనుకోండి, దానిపైన ఫిల్టర్ చేసుకున్నట్లయితే ఎక్కువగా మనకి ఎక్కువ క్వాంటిటీలో ఇదైతే వస్తుంది అనమాట.
ఇంకా ప్రాసెస్ ఉందండి, కొంచెమే ఆయిల్ వచ్చిందని అనుకోకండి, ఎక్కువ క్వాంటిటీలో కూడా వస్తుంది మనకి.
తర్వాత నేను కాటన్ క్లాత్ వేసే ఫిల్టర్ చేశానండి. ఇలా స్ట్రెయినర్ చేసుకున్న తర్వాత ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. మీరైతే అలా చేసుకోండి, చాలా ఈజీగా ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ వస్తుంది అనమాట. ఇక ఇంతే అండి, సింపుల్గా ఇలా మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని స్టోర్ చేసుకోవడం కోసం ఏదైనా గాజు సీసా ఉంటుంది కదండి, దాంట్లో స్టోర్ చేసుకోండి. 6 మంత్స్ వరకు మనకి స్టోర్ అవుతుంది అనమాట. మనం ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఎక్కువగా మనకి వేరే రకంగా బ్యాడ్ స్మెల్ లాగా తయారవుతుంది. అలా కాకుండా గాజు దాంట్లో స్టోర్ చేసుకోండి. ఈ కొంచెం ఆయిల్ అయినా సరే మనకి 3 మంత్స్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇది మనం డైరెక్ట్గా హెయిర్ కానీ ఐబ్రోస్ కానీ అప్లై చేసుకోలేమన్నమాట. ఇందులో కాస్త కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి పలచగా అవుతుంది అనమాట ఈ ఆయిల్, అందుకని చెప్పేసి. అయితే ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పాడవకుండా చాలా రోజులు ఉంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, అందుకని.
amudam వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి చాలా వరకు వాడుకోవచ్చు, చాలా రకాలుగా కూడా వాడుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఈ ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ ఒత్తుగా బలంగా పెంచుకోవడం కోసం బయట దొరికే కెమికల్ ఉన్న క్రీమ్స్ ఉంటాయి కదండి, అవి ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. అవి మనకి ఎంత ఎర్లీగా రిజల్ట్ అయితే చూపిస్తుందో అంత తొందరగా మనకి ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ అవన్నీ కూడా హెయిర్ అనేది వాటిపైన ఉన్న హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. దయచేసి ఎప్పుడైనా సరే బయట దొరికే కెమికల్ ఉన్న క్రీమ్స్ కానీ ఆయిల్స్ కానీ వాడకండి. ఎప్పుడైనా మనకి న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్నవి ఏవైనా సరే, ఏదో ఒకటి, ఏ ఆయిల్ అయినా సరే, ఏ పౌడర్స్ అయినా సరే మనకి ఎంతో కొంత రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అందులో మనం కెమికల్ వాడం కాబట్టి కొంచెమైనా మనకి రిజల్ట్ అయితే ఉంటుంది, కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మనకి బయట దొరికేవి తొందరగా గ్రోత్ ఉండడం కోసం ఏవేవో ఇంగ్రీడియంట్స్ అందులో యాడ్ చేసి రకరకాల క్రీమ్స్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు.
అవి అందరికీ సెట్ అవ్వవు అనమాట. సో అందుకని చెప్పేసి బయట దొరికే క్రీమ్స్ కానీ అలాంటివి ఏమైనా వాడుతున్నట్టయితే దయచేసి స్కిప్ చేసేసేయండి. న్యాచురల్గా మన చేతితో మనం ఇంట్లో తయారు చేసుకుని వాడండి. ఇలాంటివి మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. హెయిర్ గ్రోత్కి, ఐబ్రోస్ పెంచుకోవడానికి ఇలా రకరకాలుగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చానండి. మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్లోనే నేను ట్రై చేసి రిజల్ట్ బాగుందని చెప్పేసి మీ అందరికీ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ట్రై చేసిన వాళ్ళు కూడా చాలా బాగుందని కామెంట్స్లో పెడుతున్నారండి. మంచి రిజల్ట్ కూడా చూస్తున్నారు. సో కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి once again thank you so much అండి. ఎందుకంటే కామెంట్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఎటువంటి కెమికల్ లేకుండా ప్యూర్ ఆర్గానిక్ amudam అనమాట. చాలా ఈజీ కదా చేసుకోవడం కూడా. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు అనమాట. 6 మంత్స్ వరకు స్టోర్ అవుతుంది మనకి. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకున్నా బాగుంటుంది. ఓకేనా? మాకు కెమికల్ వద్దు అనుకున్న వాళ్ళు ఈజీగా ఇలా ట్రై చేసేయండి. హెయిర్కి అప్లై చేసుకోవాలి అనుకున్నా, లేదంటే ఐబ్రోస్కి అప్లై చేసుకోవాలి అనుకున్నా, ఐలాషెస్కి అప్లై చేసుకోవాలి అనుకున్నా, మనం ఇది డైరెక్ట్గా కాకుండా ఇందులో కాస్త కోకోనట్ oil ఉంటుంది కదండి, దాన్ని కొబ్బరి నూనె కాస్త ఒక స్పూన్ యాడ్ చేసుకొని అది ఇది రెండు కలిపి మిక్స్ చేసుకొని హెయిర్కి పట్టించుకోండి. నైట్ టైం పట్టిస్తే మనకి మార్నింగ్కి చక్కగా ఉంటుందన్నమాట. ఈ amudam అనేది మంత్లీ ఒక 2 టైమ్స్ అయినా హెయిర్కి అప్లై చేసుకోండి. డే టైంలో అటు ఇటు వెళ్తూ ఉంటాం కాబట్టి నైట్ టైం అప్లై చేసుకున్నారంటే చక్కటి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడున్న రోజుల్లో చాలా మంది హెయిర్ ఫాల్ తోటి ఎక్కువగా బాధపడుతున్నారండి. అంతేకాదు వైట్ హెయిర్తో కూడా ఎక్కువగా బాధపడుతున్నారనమాట. కానీ amudamని యూజ్ చేయడం వలన పాతకాలం పద్ధతి అయినప్పటికీ చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అప్పటి రోజుల్లో ఎక్కువగా వీటిని వాడేవాళ్ళు అనమాట. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఓకేనా? చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మన హెయిర్కి కానీ లేదంటే ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ఈజీగా ఈ oil తోటి చెక్ పెట్టేసేయచ్చు అనమాట. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో వీడియోస్ అన్ని కూడా మీరు చూసేసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye.